K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఇంత ఆత్మీయంగా ఒక చ- చాలా విలువైన మాటలు మనతో పంచుకొని ఎలా ఉండాలి సమాజంలో, ఎలాంటి సిచ్యువేషన్లో మనం ఉన్నాం, జిల్లా పరిషత్ స్కూల్ చదివిన దాన్ని బట్టి దాని విలువ ఏందని మనకు ప్రత్యేకంగా కొన్ని విలువైన మాటలు మనకు చెప్పినట్టు ఉపాధ్యాయులకు నాకు ప్రత్యేకమైన మీకు పాదాల వందన తెలియజేస్తున్నాను. టీచర్ సార్, సార్ మీరు ఎలాగే మీరు ఇలాగే ఉండాలని, హ్యాపీగా సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా రోజు పొద్దున్న లేచి ఎక్సర్సైజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా వచ్చే సంవత్సరం కూడా దేవుడి దయతో అందరికీ సహకారం ఉంటే మళ్ళీ కూడా మనము twenty five years twenty five years celebration చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. Thank you, thank you so much.